కార్తీక వనభోజనం ఉసిరి చెట్టు కింద అన్నది తమ చిన్ననాటి నుంచే ఉండేదని, కర్నూలు పాత నగరంలోని కుమ్మరిగేరి నందు మా తల్లిదండ్రులు అందరినీ తీసుకెళ్లి అక్కడ ఈ ఆనవాయితీకి శ్రీకారం చుట్టినట్లు మరాఠీ సేవా సంఘ్ జిల్లా అధ్యక్షులు బాలాజీరావు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. కర్నూలు నగర శివార్లో గల గాయత్రి గోశాల ప్రాంగణంలో కర్నూలు మరాఠీ సేవా సంఘ ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ general secretary Gangaram Jadhav, treasurer Power Varaprasadarao, sub treasurer Maruti Chalapathirao, committee ప్రత్యేక సలహాదారులు, ఉపాధ్యక్షులు పాల్గొన్నారు తదితరులు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఉసిరి చెట్టు కింద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కుల బంధువులతో కలిసి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బాలాజీరావు మాట్లాడారు. పదిహేనేళ్లుగా తాము ఈ ఆనవాయితీని కొనసాగిస్తున్నామని చెప్పారు. హిందుత్వం ఎలా ఉందో అర్థమవుతుందని గుర్తు చేశారు. నాడు శివాజీ తల్లి జిజియాబాయి హిందుత్వం గురించి ఎలా బోధించిందో మనం కూడా పిల్లలకు అంతే స్థాయిలో బోధించాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో విజేతలైన వారికి బహుమతులు అందజేశారు.
అండి, నేను కర్నూలు మరాఠా సేవా సంఘ్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత పది సంవత్సరాలుగా మేము వనభోజన కార్యక్రమం చేస్తున్నాము. కర్నూలులో ఏమంటే ఈ మధ్య మన మన హిందువులలో కొంచెం అనైక్యత అవి ఇవి జరుగుతున్నాయి. జన జనాలు చాలామంది హిందుత్వం గురించి కూడా ఎక్కువ మాట్లాడాలంటే భయపడుతున్నారు. మన మోడీ గారు వచ్చినప్పటి నుంచి మనం కొంచెం హిందువులు అంటే హిందువుల మీద ప్రేమ అది ఇది దానికి సంబంధించిన పండుగలు కానీ అవి కానీ చేసుకుంటున్నాము. ఇది వనభోజనము ఉసిరికాయ చెట్టు అనేది మనకు చిన్నప్పటి నుంచి ఎప్పుడో ఉండింది. మా మా స్ట్రీట్ అది కుమ్మరి గారు అనమాట. అక్కడ మా అమ్మ వాళ్ళు ఏం చేసేవారంటే అందరిని పిలుచుకొని పోయి ఒక చెట్టు కూర్చొని అందరూ వంట చేసుకుని పోయి భోజనం చేసుకుని తిని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది రానాడు ఏమైందంటే కులాల సంఘాల తరపున జరుపుతున్నారు. అందువల్ల మేము కూడా కులాల సంఘాల తరపున, మరాఠీ సంఘం తరపున మేము వనభోజనం గత పది సంవత్సరాలు జరుపుకుంటున్నాము. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే కనీసం అందరూ ఒక సంవత్సరం కానీ కలవాలి, మన సమస్యలు చెప్పుకోవాలి. చెప్పుకొని హిందుత్వం గురించి, హిందుత్వం దాని గురించి, ఉసిరికాయ చెట్టు గురించి, దాని గురించి మా మరాఠా వాళ్ళలో, మా హిందువులలో ఒక అవగాహన రావాలి. ఈ ఇప్పుడు వచ్చిన జనరేషన్కు తెలియడంలే పండుగలు ఏమి ఏమని. అప్పుడెప్పుడో ఇప్పుడు మా శివాజీ వాళ్ళ మదర్ జీజాబాయి గారు ఎంత ఎట్లా చేసినారో అట్లా మనం కూడా మన పిల్లలకు శివాజీలో వీర శివాజీలో తీర్చిదిద్దాలని, అతని గురించి కొన్ని స్పీచ్లు కానీ కొన్ని మంచి పనులు కానీ చేసిన పనులు. హిందుత్వం అంటే చాలామంది శివాజీ ఉన్న ఉన్నందుకే హిందుత్వం నిలబడింది, లేకుంటే హిందుత్వం లేదు. అదే అతను అన్నాడు కదా, అందరూ ఖర్చు చేసుకున్న వాళ్ళే, ఈయన ఉన్నాడు కాబట్టి అందరు మిగిలిపోయినా ఉంది. అది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ కులంలో పుట్టినందుకు, ఆ పెద్ద ఆ పెద్ద ఆయనకు కుటుంబంలో మేము మేము ఉన్నందుకు కులంలో మాకు చాలా గర్వంగా ఉంది. అందువల్ల ఆయన పేరు స్మరించుకుంటూ అందరూ మేము వాళ్ళ కార్తీక వనభోజనాలు, వాళ్ళు దానికి సంబంధంగా ఇంకా మరి వీర శివాజీ కూడా, మన శివాజీ జయంతి కూడా అంతకుముందు ఎప్పుడు మా ఊళ్ళో ఎప్పుడు ఎయిటీలో మంచిగా ఘనంగా చేసేవాళ్ళు. అది రాను రాను కనుమరుగైంది. ఎందుకంటే అందరిలో అనైక్యత వచ్చింది. వాళ్ళు చేసేది వీళ్ళు చేసేది అని అందరూ ఇది చేయడం అనమాట. పెద్దవాళ్ళు అంటే గౌరవం లేకుండా అయిపోయింది. ఇప్పుడు దాన్ని మేము పునరుద్ధరించాలి. లేడీస్ అన్ని పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ శివాజీ గురించి, మన హిందుత్వం గురించి, దాని గురించి మనం అవగాహన తీసుకొచ్చి అందరు కలిసిమెలిసి ఉండాలి. ఏదైనా పెద్ద ప్రమాదం వచ్చినా అందరు కలిసిమెలిసి ఎదుర్కోవాలి. ఇప్పుడు మీరు ప్రపంచంలో చూస్తున్నారు కదా, చాలా దేశాలు మట్టి కొట్టుకుపోయినాయి. కానీ మన ఎంతోమంది మన హిందూ హిందూ దేశం మీద దాడి చేసినా కూడా తట్టుకొని మనం నిలబడమంటే మన కుల సంఘాల ఐక్యత వల్లనే. ప్రభుత్వాలు చేసింది ఏం లేదు, కానీ కుల సంఘాలు కలిసి ఉన్నాయి కాబట్టి ఎవరికొను వాళ్ళు చూసుకుంటారు. కులాంగాలు కలిసి ఇది చేస్తున్నాయి. అలాగే విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కొంచెం ఉన్నారు. ఆర్ఎస్ఎస్ హండ్రెడ్ ఇయర్స్ జరిగింది కాబట్టి అది కూడా మాకు ప్లస్ పాయింట్ అయింది. ఆ సంవత్సరం జరుపుకున్నందుకు మేము కూడా గర్విస్తున్నాము. అందువల్ల ప్రతి సంవత్సరం బాగా ఘనంగా జరుపుకొని అందరు కలిసిమెలిసి చేసి మన సమస్యలు ఏమైనా ఉంటే చెప్తారు, ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి అది చేసి. ఇప్పుడు కూడా మొన్న ఏమైందంటే మా ఈ ఉల్సాల రోడ్లో కూడా మాకు మున్సిపాలిటీ వాళ్ళు శివాజీ సర్కిల్ పెట్టుకోమని మనకు పేరు కూడా ఇచ్చారు. అక్కడ దాన్ని కూడా డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ కుమ్మరిగిలో స్టాచ్యూ పెట్టినాము శివాజీది. అది పెట్టినందుకు అక్కడ ఒక మంచి వాతావరణం ఏర్పడింది అనమాట. టెంపుల్ ఉంది కానీ శివాజీ పెట్టినందుకు, శివాజీ గురించి పెట్టినందుకు శివాజీ గురించి తెలుసుకుంటారు పిల్లలు. పిల్లలు అడుగుతున్నారు పెద్దలు, ఆయన ఎవరు, ఆయన విగ్రహం ఏమని. ఇంకా పెద్దలు ఇంట్లో చెప్పాల్సి వస్తుంది, ఆయన శివాజీ అబ్బాయి ఇట్లా అని. అట్లా కొంచెము మేము డెవలప్ చేస్తున్నాము హిందుత్వం, హిందూ గురించి. అందువల్ల మీరు కొంచెం మాకు సహకరిస్తే ప్రెస్ వాళ్ళు కూడా దాని గురించి కొంచెం రాసి చేస్తే మంచిది. జై జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ.
జై భవానీ.
Many many.